hanamkondadistrict కమలాపూర్లో sammakkasaralammajatara పనులను Sarpanch Pabbu Satish ప్రారంభించారు. సమ్మక్క సారలమ్మ నాగన్న దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి జాతర జరిగే ప్రాంతాన్ని పరిశీలించారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేశారు.
పాలిట కొంగు బంగారంగా కొలిచేటువంటి శ్రీ sammakkasaralammajatara ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వైభవంగా నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా కమలాపూర్ మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహించేటువంటి సమ్మక్క సారలమ్మ జాతరకు ఏర్పాట్లు ఈ రోజు నుంచి ప్రారంభించాం. ఇక్కడ చైర్మన్, జాతర నిర్వహణ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. మొత్తానికి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఇక్కడ జాతర నిర్వహణకు అవసరమైనటువంటి సౌకర్యాలన్నీ కూడా మా ఆధ్వర్యంలో ఏ మేరకు అవసరం ఉంటే ఆ మేరకు మేము కూడా సౌకర్యాలు కల్పించేందుకోసం అయితే ముందుకు వస్తున్నాం. ఈసారి జాతరకు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తాగునీటికి కానీ ఇక్కడ పారిశుద్ధ్యపరమైనటువంటి నిర్వహణ కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా అన్ని శాఖల యొక్క సహకారం, అందరూ ప్రజాప్రతినిధుల యొక్క సహకారం తీసుకొని జాతర వైభవంగా జరిగేందుకోసం ఆ సమ్మక్క సారలమ్మల ఆశీస్సులు కమలాపూర్ ప్రజలకు, కమలాపూర్ మండల ప్రజలకు ఉండేలాగా, దీవెనలు ఉండేలాగా ఇక్కడ జాతర వైభవంగా నిర్వహించేందుకోసం అయితే ఏర్పాట్లు అయితే చేసేందుకు.
ఈ ప్రోగ్రామ్ని 100% సక్సెస్ఫుల్గా ప్రజలందరి సహకారంతో ఈ మండలం మేజర్ గ్రామ పంచాయతీ కమలాపూర్లో జరిగే పండుగని అందరూ సక్సెస్ఫుల్గా నాతో సహకరించి జాతరని విజయవంతం చేయాల్సి.